సైడ్ నుంచి శాంక్షన్స్ ఇచ్చినట్టు వాళ్ళకి ప్రూఫ్తో సహా ఇస్తే వాళ్ళు కన్విన్స్ అవుతున్నారు. అట్లాంటివి కూడా చేస్తున్నాం. ఇట్లనే ఈ సందర్భంగా నగరంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మరి నగరపాలక సంస్థ తరఫున అప్పీల్ ఏంటంటే, మీరు ఈ పీజీఆర్ఎస్ సిస్టమ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ టూల్ మీకు అందరికీ కూడా గ్రీవియన్సెస్ రైజ్ చేసుకోవడానికి. అట్లనే మీరు ఎవరైనా సరే ఏదైనా సమస్య ఉంటే ఇక్కడికే రావాల్సిన అవసరం లేదు. పీజీఆర్ఎస్ పోర్టల్లో కూడా అప్లోడ్ చేసుకోవచ్చు. లేదా మన దగ్గర one nought three call center ఉంటుంది, వన్ నాట్ త్రీ కాల్ సెంటర్ కన్నా చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రత్యేకించి municipal department Puramitra app Puramitra app introduce చేశారు. ఈ పురమిత్ర యాప్లో కూడా ఇప్పటిదాకా మన మన గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో దగ్గర దగ్గర నలభై రెండు వేల మంది రిజిస్టర్ చేసుకున్నారు. ఆ నలభై రెండు వేల మందే కాకుండా మనము ఇప్పుడు మన సెక్రటరియట్ ఫంక్షనరీస్ ద్వారా కూడా మోటివేట్ చేస్తున్నాము. ప్రజలందరూ కూడా మొబైల్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా పురమిత్ర యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ప్లే స్టోర్ నుంచి పురమిత్ర యాప్ డౌన్లోడ్ చేసుకుంటే మీరు ఎక్కడ మున్సిపల్ డిపార్ట్మెంట్కి సంబంధించి పేమెంట్స్ చేయాలన్నా చేసుకోవచ్చు. అట్లనే గ్రీవెన్సెస్ ఏదన్నా ఉంటే గ్రీవెన్సెస్ కూడా దాంట్లో రైజ్ చేసుకోవచ్చు. మీకు చక్కగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మీరు వెళ్తున్న రోడ్డు మీద ఎక్కడైనా ఒక డ్రైనేజ్ బ్లాక్ అయింది, లేకపోతే ఒక ఒక చెత్త కుప్ప కనిపించింది, టక్కున ఫోటో తీసి అప్లోడ్ చేస్తే మా యంత్రాంగం వెళ్ళి అవన్నీ కూడా క్లియర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. అట్లనే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి స్వచ్ఛత యాప్, స్వచ్ఛత యాప్ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించిన యాప్. ఈ యాప్లో కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని ఆ యాప్ ద్వారా కూడా మరి సమస్యలు గుంటూరు నగరపాలక సంస్థల దృష్టికి తీసుకురావచ్చు. ఏదేమైనా ప్రజలు, మన మున్సిపల్ సిబ్బంది, అధికారులు అందరం కూడా గుంటూరు నగరాన్ని శుభ్రంగా, గ్రీనరీగా, తర్వాత ఎక్కడా కూడా డ్రైన్స్ బ్లాకేజ్ లేనటువంటి నగరంగా పెట్టుకోవడానికి మీరందరూ కూడా ఈ టూల్స్ ఉపయోగించుకొని పురమిత్ర యాప్ కావచ్చు, స్వచ్ఛత యాప్ కావచ్చు, పీజీఆర్ఎస్ సిస్టమ్ ఇవన్నీ ఉపయోగించుకొని మరి సమస్యల్ని అధికారుల దృష్టికి తీసుకొస్తే తద్వారా క్వాలిటేటివ్ సర్వీసెస్ ఇవ్వటానికి ఇంకా స్కోప్ ఉంటుంది. మరి ప్రజలందరూ దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. చెప్పడం మీటింగ్లు పెట్టి చెప్పాము. ఇంకా మేము ఏంటంటే చట్ట చట్టానికి ఎవరు అతీతులు కాదు కదా. చట్ట ప్రకారము ఒక వెజిటబుల్ కూరగాయల మార్కెట్ పెట్టుకోవాలంటే హోల్సేల్ చట్ట ప్రకారం కొన్ని డిపార్ట్మెంట్స్ అనుమతులు తీసుకోవాలి, అనుమతులు తీసుకోలేదు. ప్రైవేట్ ల్యాండ్స్ ఎక్కడ పెడితే అక్కడ సదును చేసి పెడుతున్నారు. దీని మీద చట్ట ప్రకారం కూడా యాక్షన్ తీసుకుంటాం. ముందు వాళ్ళందరికీ నోటీసులు ఇస్తున్నాము. ప్రైవేటు సైట్స్ ఎవరైతే ఇచ్చారో దానికి వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ లేవు. తర్వాత వీళ్ళు కూడా పర్మిషన్ లేకుండా ఎడాపెడా చేస్తున్నారు. అందరికీ నోటీసులు ఇచ్చి చట్ట ప్రకారం ఏం యాక్షన్ తీసుకోవాలో ఇనిషియేట్ చేస్తాం.